ఆదేశాల మేరకు అధికారులు కూల్చివేత నోటీసులు జారీ చేసిన ఘటన తీవ్ర రాజకీయ దుమారానికి దారితీసింది. ఈ విషయం తెలుసుకున్న మల్కాజిగిరి ఎంపీ ఈటల రాజేందర్ నిన్న హుటాహుటిన ఘటనా స్థలానికి చేరుకుని బాధితులకు అండగా నిలిచారు. ఈ సందర్భంగా ఆయన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై, కాంగ్రెస్ ప్రభుత్వం తీరుపై నిప్పులు చెరిగారు. ఈటల రాజేందర్ మాట్లాడుతూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఒక పెద్ద సాడిస్ట్, సైకో. ప్రజలను ఇబ్బందులకు గురి చేయడంలోనే ఆయన ఆనందం పొందుతున్నారు. రాష్ట్రంలో తుగ్లక్ ప్రభుత్వం నడుస్తుంది. ప్రజల జోలికి వస్తే ఖబర్దార్ అంటూ తీవ్ర పదజాలంతో విరుచుకుపడ్డారు. రాష్ట్రంలో ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఉన్నప్పటికీ క్షేత్రస్థాయి వాస్తవాలను సీఎం గమనించడం లేదని, తన చుట్టూ ఏం జరుగుతుందో కూడా ఆయనకు తెలియడం లేదని దుయ్యబట్టారు. ఇప్పటికైనా వాస్తవాలు తెలుసుకుని వ్యవస్థను సరిదిద్దుకోవాలి. ప్రజల జీవితాలతో చెలగాటమాడేవారు ఎవరూ బాగుపడరు అని హితవు పలికారు.
నా మీద పెద్ద మాట మాట్లాడారు. ఈ ఈటల రాజేందర్ గారు అక్రమార్కులకు అండగా ఉన్నాడు, ఈటల రాజేందర్ గారు ఎవరికి బిజినెస్ చేసుకుంటే అండగా ఉన్నారు, రియల్ ఎస్టేట్ వ్యాపారులకు అండగా ఉన్నారు. నేను రియల్ ఎస్టేట్ వ్యాపారికి అండగా లేడు. ఇక్కడ ఎవడో నాకు తెలియదు, మీకు భూమి ఎవడు అమ్మిపోయిండో, ఈ ఈ ఇల్లు ఎవడు కట్టించిండో నాకు తెలియదు. కానీ ఇక్కడ నాకు తెలిసిన వాళ్ళు ఏంటంటే ఆరేళ్ల క్రితమో ఏడేళ్ళ క్రితమో కొనుక్కున్నోళ్ళు అన్యాయం గురవుతున్నది నా బాధ. నాకు రియల్ ఎస్టేట్ వ్యాపారం నాకు ఎవడు నాకు అందరు తెలుస్తుంది, ఇక్కడ ఎవరెవరు ఎవడు బిల్డింగ్ కట్టిపోయిండో నాకేం తెలుస్తుంది చెప్పండి. నాకు తెలిసేదల్లా ఇక్కడ నేను ఎంపీని, ఇక్కడ నేను ఎంపీని మొన్ననే నాకు గొప్ప మెజార్టీతో గెలిపించిండు. నా ముక్కు ముఖం తెలియకపోయినప్పటికీ కూడా నాకు గెలిపించిండు. ఇవాళ నీ ఎంఆర్ఓ అంటాడు, నీ ఆర్డీఓ అంటాడు, నీ కలెక్టర్ అంటాడు, నా ప్రజలకు అండగా ఉండకపోతే, నీ మున్సిపల్ కమిషనర్ నీ సిస్టమ్ మా వాళ్ళకు అండగా ఉండకపోతే, మీరు విఫలమైతే వాళ్ళకు అండగా ఉండే బాధ్యత నా మీద ఉంటుంది. నేను ఎంపీని కాబట్టి నా మీద ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. అందువల్ల మీకు ఒకటే హెచ్చరిక చేస్తున్నా, దీన్ని మళ్ళీ ఈ జిల్లా మంత్రి ఉన్నాడు, మనకిక్కడ ఒక్క కాంగ్రెస్ ఆయన గెలవలే, ఇక్కడ ఒక్క ఎం మంత్రి లేడు. ఇక్కడ శ్రీధర్ బాబు గారు ఇన్ఛార్జ్ ఉన్నాడు, తప్పకుండా పంపిస్తా. రెవెన్యూ మంత్రి గారు కూడా పంపిస్తా, ముఖ్యమంత్రి గారు కూడా పంపిస్తా. దాని తదుపరి ఏం చేయాలో అది చేద్దామని చెప్పి మనం చేస్తున్నాం. మీరు టెన్షన్ పడకండి, టెన్షన్ పడకండి. ఇంతకుముందు మీరు చెప్పినట్టుగా ఆందోళనతో ఉండకుండా అని చెప్పి మనవి మనవి చేస్తూ నేను మళ్ళీ చెప్తున్నా, నేను కానీ మా పార్టీ నాయకులు కానీ మీకు సంపూర్ణంగా అండగా ఉంటారు. నిజంగానే ఇది ఎఫ్టీఎల్ ఉంటే కూడా కూలకూడదు అంటున్నాను నేను. ఇది నిజంగా ఎఫ్టీఎల్ ఉంటే ఈ ఎఫ్టీఎల్లో ఉండంగా కూడా పర్మిషన్ ఇచ్చిన నీ ఎంఆర్ఓ గారిని ఫస్ట్ పనిష్మెంట్, నీ పర్మిషన్ ఇచ్చిన మున్సిపల్ కమిషనర్ దగ్గర వసూలు చేయి మొత్తం. కానీ మమ్మల్ని కోసపుచ్చుకునే అధికారం నీకు ఎవడిచ్చినా చెప్పి నేను డిమాండ్ చేస్తున్నా. కాబట్టి మీరు భయపడకండి, మీరు ఆందోళన చెందొద్దని చెప్పి మనవి చేస్తూ మేము ఉండం మీకు అండగా, తప్పకుండా మీకు అండగా ఉంటాం. ఇది ఎన్నో రోజులు ఉండదు ఈ ప్రభుత్వం, ఈ ప్రభుత్వం ఎన్నో రోజులు ఉండదు. ఈ ప్రభుత్వానికి తల తోక ఏది లేదు. తుగులక్ ఎప్పుడో మనం చరిత్రలో తుగులకని చదువుకున్నాం. ఈ ముఖ్యమంత్రి అంటే తుగులకు తుగులకు నేను చాలాసార్లు చెప్పిన ముఖ్యమంత్రి గారి గురించి. ఇవాళ మా ప్రజల్ని ఏడిపించుకొని మా ప్రజల్ని ఏడిపించుకొని నీకేదో ఓట్లేస్తే ముఖ్యమంత్రి అయి కుర్చీ మీద కూర్చొని ఇవాళ మా ప్రజల్ని ఏడిపించుకుంటున్నావు అంటే నువ్వు శాడిస్ట్ అయితేనే ఏడిపించుకుంటావు, గుర్తుపెట్టుకో. నువ్వు శాడిస్ట్, నువ్వు నువ్వు ఎవరు చెప్పినా వింటలేవంటే నువ్వు సైకో అయితేనే వినవు. నువ్వు గతంలో కూడా చెప్పినా నేను, మంచి పద్ధతి కాదు. ఇవాళ పరిపాలకుడు అనేవాడు, ముఖ్యమంత్రి అనేవాడు ప్రజల కన్నీళ్ళు ఏంటిది, ప్రజల కష్టాలు ఏంటివి, ఒకవేళ నీకు నీ ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఉంటుంది, తెలుసుకోవాలి. ఒకవేళ అక్కడి నుంచి తెలుసుకునే ఓపిక నీకు లేకపోతే నీ సొంత మనుషులు ఉంటారు, ఆందోళన తెలుసుకోవాలి, తెలుసుకొని ఇట్లాంటివి రెక్టిఫై చేయాలి. కానీ ఇవాళ నీ కింద ఏమవుతుందో తెలియకపోతే నువ్వు ఎట్లా ముఖ్యమంత్రి అయినావు, నువ్వు ఎంత వ్యవస్థ సిస్టంలో నాకు అర్థం కావట్లేదు. నీవే మున్సిపల్ ముఖ్యమంత్రి, మళ్ళీ అన్ని ముఖ్య ఈయన కిందనే ఉండే. కాబట్టి నేను ముఖ్యమంత్రిని డిమాండ్ చేస్తున్నా, ఇట్లాంటి పిచ్చి వేషాలు మానుకో, మానుకో. నీ కింద అధికారులు ఏం చేస్తుండో దృష్టి పెట్టు, నీ సిస్టమ్ను బాగు చేసుకో. కానీ మా ప్రజల జీవితాలతో చెలగాటమాడే ప్రయత్నం చేస్తే ఖబర్దార్ నా కొడుకు అని చెప్పి హెచ్చరిస్తున్నా. నీ అబ్బ జాగిరి కాదు అని చెప్పి తెలియజేస్తా ఉన్నా. ప్రజల జీవితాలతో ఆడుకున్నాడు ఎవడు బాగుపడని చెప్పి నేను శపిస్తున్నా, గుర్తుపెట్టుకో అని చెప్పి. ఇప్పటికైనా కాంగ్రెస్ పార్టీ నాయకులారా, మంత్రులారా, మీరు కూర్చొని ఇవాళ నీ కింద ఏం చేస్తున్నా తెలియకుండా నువ్వు మీరు సోయి లేకుండా ఉంటే మాత్రం నీ ఎంబడి పడతారని చెప్పి హెచ్చరిస్తూ మీ అందరికీ అండగా ఉంటూ సెలవు తీసుకుంటున్నాను.
సీఎం రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీని ఉద్దేశించి బీజేపీ ఎంపీ ఈటల రాజేందర్ చేసిన వ్యాఖ్యలపై టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గారెడ్డి తీవ్రస్థాయిలో విరుచుకుపడ్డారు. మరోసారి ఇటువంటి లూజ్ కామెంట్స్ చేస్తే సహించేది లేదని, తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందని గట్టి హెచ్చరిక జారీ చేశారు. ఈటల పాగల్ అయ్యాడు, అన్నీ బేవకూఫ్ చేష్టలు చేస్తున్నాడు అంటూ మండిపడ్డారు. ఆదివారం నాడు గాంధీ భవన్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో జగ్గారెడ్డి ఈ వ్యాఖ్యలు చేశారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని లక్ష్యంగా చేసుకుని ఈటల రాజేందర్ చేసిన వ్యాఖ్యలపై జగ్గారెడ్డి తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇప్పటికైనా తన నల్లికుంట్ల రాజకీయాలు మానుకోవాలి. హద్దులు మీరి నువ్వు మాట్లాడావు, అందుకే నేను కూడా హద్దులు దాటి సమాధానం చెప్పాల్సి వస్తుంది అన్నారు. అసలు ఈటలను తిట్టడానికే ఈ ప్రెస్ మీట్ పెట్టాను అని జగ్గారెడ్డి పేర్కొన్నారు.
నేను కేవలం ఈ ప్రెస్ మీటు ఆయన ఏదైతే భాష వాడిండో ఆ భాష, ఎందుకంటే మా కార్యకర్తలు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా ఏమనుకుంటారంటే ఈటెల రాజేందర్ మాట్లాడితే మా వాళ్ళు ఎవరు ఏం మాట్లాడలే మాట్లాడలేదు అనే ఫీలింగ్లో కూడా ఉంటారు మా వాళ్ళు. నేనేమని తిట్టాలి అనేది ఇప్పుడు లెంకుతున్నా నేను ఇప్పుడు ఈటెల రాజేందర్, ఎందుకంటే కొంత మాకు కొంత మేము ఇప్పుడు ఆయన ఏంటంటే ఆయనకు ఈ మధ్యలో ఏమైందంటే కొంత ఈటల రాజేందర్ బేకూబ్ శాతాలు చేస్తున్నాడు ఈ మధ్య. ఎందుకంటే ఆయనకు ఏం తోస్తలేదు అతనికి, ఈటల రాజేందర్కి అర్థమైతే లేదు అతనికి, పిచ్చి, అతనికి ఒక పాగలగాడు అయిపోయాడు. ఎందుకు పాగలగాడైండు ఈటల రాజేందర్ అంటే బీజేపీలో ఏదో ఎక్స్పెక్టేషన్స్ చాలా ఉన్నట్టున్నాయి ఈయనకి. సెంట్రల్ మినిస్టర్ కావాలనో, ఆ పార్టీకి ప్రెసిడెంట్ కావాలనో ఎక్స్పెక్టేషన్స్ చాలా ఉన్నాయి. ఎందుకో మరి అలా బీజేపీ సెంట్రల్ పార్టీ ఇంకా ఇప్పటి వరకు ఈటల రాజేందర్ ఏం చేయలేకపోతున్నది. అంటే రెండు రకాలుగా ఉంటుంది. ఒకటేమో అపోజిషన్ పార్టీ ముఖ్యమంత్రిని తిడితే, కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని తిడితే ఆయనకి ఏదైనా పోస్ట్ వస్తే వస్తుందా అని తిట్టనన్న తిట్టాలి, లేకపోతే ఏం ఆయనకి ఏం రాకపోయేసరికి పాగలగాడిగా అయిపోయి ఇట్లా నోటికి ఏది వస్తుంది మాట్లాడుతున్నట్టుగానే కనబడుతున్నది. రెండు రకాలు కనబడుతున్నది. నువ్వు రెండుసార్లు నోరు జారినావు ఈటల రాజేందర్. నా కొడుక నా కొడుకు ఏంద్ర అది, ఏంద్ర అది, ఏం మాటలు అవి? ఇప్పుడు నేను యాజ్ ఏ జగ్గారెడ్డిగా, నేను కాంగ్రెస్ పార్టీ నాయకుడుగా, నువ్వు ఒక ఎంపీ, ఒక బీజేపీ నాయకుడవు. అందుకే నేను ముందే చాలా క్లియర్గా చెప్పిన, ఈటల రాజేందర్ సబ్జెక్టు మీదకే ఏం మాట్లాడలే, బగర్ సబ్జెక్టులో నోటికి వచ్చినట్టు సీఎం రేవంత్ రెడ్డి గురించి, కాంగ్రెస్ పార్టీ నాయకుల గురించి నేను అదే అంటున్నా. నా కొడుకు ఏంద్ర అది, ఏంద్ర అది, ఏం మాటలు రా ఈటల రాజేందర్? నీకు బాధ అనిపించదా? నువ్వు ముఖ్యమంత్రిని అంటున్నావు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఫీల్ అవుతున్నారు. అరే మా ముఖ్యమంత్రిని తిడుతుంటే ఎట్లా ఊరుకోవాలని కాంగ్రెస్ పార్టీ వర్కర్ ఫీల్ అవుతున్నాడు, కాంగ్రెస్ పార్టీ సింపథైజర్ ఫీల్ అవుతున్నాడు. నువ్వు ప్రశ్నించు ముఖ్యమంత్రిని. కొంత ప్రజల దగ్గరకు వచ్చినప్పుడు ప్రజల పక్షాన నీకు ఏదైనా అప్పీల్ ఉంటే నువ్వు అడుగు, డిమాండ్ చేయి. నేను అందుకే ముందే చెప్పిన, ఇది ఈటల రాజేందర్ బగర్ సబ్జెక్టులో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నుంచి మాట్లాడింది కాబట్టి నేను కూడా బగర్ సబ్జెక్టులోనే ఈటల రాజేందర్ తిట్టాలనే ప్రెస్ మీట్ పెట్టిన, తిట్టనీకనే పెట్టిన ప్రెస్ మీట్. వాడు ఒక మెంటల్ అయిపోయిండు, వాడు ఏం మాట్లాడుతున్నాడో తెలుస్తుంది ఈటల రాజేందర్కి. అందుకే ఆయనకు పాగలగాడయ్యిండు, బేకూబ్ చాతలు చేస్తున్నాడు ఈటల రాజేందర్. నువ్వు మళ్ళొకసారి కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కానీ, కాంగ్రెస్ పార్టీ నాయకులను కానీ, మంత్రులను కానీ మా ఇట్లా మాట్లాడితే నీ నడి రోడ్డు మీదనే నిలబెట్టి గుంజు గుంజీలు తీపిస్తాం నేను. యాజ్ ఏ ఎంపీగా నువ్వు మాట్లాడు, ఏమని? ముఖ్యమంత్రి గారు మా పనులు అయితే లేవు, ముఖ్యమంత్రి గారు మాకు అపాయింట్మెంట్ ఇవ్వండి, ముఖ్యమంత్రి గారు మాకు పనులు చేయండి అని నువ్వు అడుగు. అరే ఈటెల రాజేందర్, నేనంటే నీకు ఎట్లా బాధ ఉందా లేదా? ఇప్పుడు ఇది మీడియాలో వస్తే నువ్వు కావాలంటే మళ్ళీ నన్ను తిట్టు, నేను మళ్ళీ ఎట్లా తిడుతున్నా నీకు చూపెడతా. మళ్ళీ నీకు అది కూడా ఆప్షన్ ఇస్తున్నా, తిట్టు. నీవు పెద్ద, నీదే పెద్ద పర్సనాలిటీ కాదు, నీ అయ్య పర్సనాలిటీ, నీకంటే పెద్ద పర్సనాలిటీ నాది. నీదే పెద్ద తోపు అనుకోకు నువ్వు, ఎంపీ అయినా అని చెప్పి తోపు అనుకోకు నువ్వు.
నేను రోడ్డు మీదకి వచ్చినాక నువ్వు వచ్చినావు రోడ్డు మీదకి, లేకపోతే నేను ఆడ అండర్ గ్రౌండ్లో పని చేసిన తక్కువ తుపారే నీ అమ్మ నీ తుపాకులు గిపాకులు మేము ఓపెన్లోనే పట్టినాం రా నాయన. నువ్వు అడవులలో పడితే నేను టౌన్లో నుండి పట్టినా, నీకు నాకు ఫరక్ ఉంటుంది ఈటల రాజేందర్. అంత తోపా నువ్వు ఫీల్ కాకు, పేద ఇది అనుకోకు నువ్వు అట్లా. మేము నేను తిట్టుడు స్టార్ట్ చేస్తే ఊరేసుకొని చచ్చిపోతావు ఈటల రాజేందర్. మళ్ళొక్కసారి కాంగ్రెస్ పార్టీ పట్ల కానీ, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పట్ల కానీ, కాంగ్రెస్ మంత్రుల పట్ల కానీ నోరు జారితే నిన్ను.
జేఎస్డబ్ల్యూ ఎంజీ మోటార్స్ ఇండియా ఇటీవల ఇండియా మార్కెట్లోకి తీసుకువచ్చిన ఎలక్ట్రానిక్ కారు విండర్స్ ప్రో హైదరాబాద్లో విడుదల చేశారు. నగరానికి చెందిన P P S Motors L B Nagar M G షోరూంలో దీనిని ఆవిష్కరించింది. మొదటి ఎనిమిది వేల మంది వినియోగదారులకు పదిహేడు పాయింట్ నాలుగు తొమ్మిది లక్షల ఎక్స్ షోరూం ధరకు అందిస్తారు. బ్యాటరీ యూజ్ సర్వీస్ విధానంలో ఎక్స్ షోరూం ధర పన్నెండు పాయింట్ నాలుగు తొమ్మిది లక్షలు ఉంటుందని, బ్యాటరీ కిరాయి కిలోమీటర్కు నాలుగు పాయింట్ ఐదు చొప్పున చెల్లించాలి. ఇందులోని యాభై రెండు పాయింట్ తొమ్మిది కిలోవాట్ అవర్ బ్యాటరీని ఒక్కసారి ఛార్జ్ చేస్తే నాలుగు వందల నలభై తొమ్మిది కిలోమీటర్ల మైలేజ్ ఇస్తుందని కంపెనీ తెలిపింది. విండర్స్ ప్రోగ్రాంలోని ఎలక్ట్రిక్ మోటార్ నూట ముప్పై ఆరు హెచ్పి శక్తిని రెండు వందల ఎన్ఎం టార్క్ను ఉత్పత్తి చేస్తుంది. ఇందులో అడాప్టివ్ క్రూయిజ్ కంట్రోల్, అదేవిధంగా traffic jam assist, lane departure warning వంటి పన్నెండు ఫీచర్లున్నాయి. కూకట్పల్లి జోనల్ కమిషనర్ పరిధిలోని అల్విన్ కాలనీ డివిజన్లో street dog adoption special drive కొనసాగుతుంది. దీనిలో భాగంగా నిర్వహించిన కార్యక్రమంలో డివిజన్ కార్పొరేటర్ దుడ్ల వెంకటేష్ గౌడ్ ముఖ్య అతిథిగా హాజరై శునకాలను దత్తత తీసుకునే వారికి అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రోడ్ల మీద ఉండే కుక్క పిల్లలను జీహెచ్ఎంసీ వారు చేరదీసి సమయానికి టీకాలు వేస్తూ వాటిని రక్షిస్తున్నారు అని తెలిపారు. దీనిలో భాగంగానే వీటిని దత్తత ఇచ్చే కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు అని వెల్లడించారు. కుక్క పిల్లలు కావలసిన వారు నేరుగా జీహెచ్ఎంసీ అధికారులను సంప్రదిస్తే వారి వద్ద ఉన్న కుక్క పిల్లలను ఎవరైతే దత్తత తీసుకోవాలనుకుంటున్నారో వారికి అందజేస్తున్నారు. అనంతరం వాటి బాగోగులను సైతం పర్యవేక్షిస్తున్నారు. వీటిని దత్తత తీసుకోవడం ద్వారా కూడా ఓ మంచి జీవితాన్ని కల్పించిన వారవుతారని కార్పొరేటర్ అన్నారు. ఈ కార్యక్రమంలో వెటర్నిటీ విభాగ అధికారులతో పాటు జీహెచ్ఎంసీ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
అంటే లోకల్ బ్రీడ్ అంటే లోకల్ బ్రీడ్ అడాప్ట్ చేసుకోవడం మూలంగా అంటే మనం జనరల్ డాగ్ మీన్స్ కూడా చాలా మటుకు కంట్రోల్ అవుతుంది. దాంతో అంటే ముఖ్యంగా ఏంటంటే డాగ్ మీన్స్లో భాగం భాగంగా వాటికి సరైన ఫుడ్ దొరకక వాటికి ఇబ్బందితో పాటు డ్యూరింగ్ ముఖ్యంగా సమ్మర్లో, ఎస్పెషల్లీ సమ్మర్లో కొంచెం వాటరింగ్ అండ్ ఫుడ్ ఇన్ టైంలో దొరకడం దొరకకపోవడం మూలంగా డాగ్ మీన్స్ కూడా ఎక్కువ కంట్రోల్ చేయడానికి చాలా ఆస్కారం ఉంటుంది. దీంట్లో ముఖ్యంగా మనకు కూకట్పల్లి జోన్ సిబ్బంది అందరు పార్టిసిపేట్ జరుగుతుంది. వీటి వీటిని అంటే ముఖ్యంగా మేము అక్కడక్కడ సెలెక్ట్ చేసిన మంచి డాగ్ బ్రీడ్స్నే, పప్పీస్నే మేము కలెక్ట్ చేసుకొని ఇంట్రెస్ట్ అంటే ప్రతి ఒక్క పౌరుల ఇంట్రెస్ట్ ఉన్న వాటి అందరికీ మేము ఇవ్వడం జరుగుతుంది. దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్ని కూడా మేము నోట్ చేసుకోవడం జరుగుతుంది. ఇవి ఇచ్చే ముందు వాటికి వ్యాక్సినేషన్ ప్రోగ్రాము, మళ్ళీ దానికి సంబంధించిన అంటే ఏ ఏ టైంలో ఏమేమి వాడాలి అన్ని విషయాలు, అంటే ముఖ్యంగా డివార్మింగ్, వార్మ్ సంబంధించిన వాటికి వాటికి సంబంధించిన మందులు కూడా ఇవ్వడం జరుగుతుంది. దాంతోపాటు ఎవ్రీ సిక్స్ మంత్స్కి ఒకసారి వ్యాక్సినేషన్ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం జరుగుతుంది. కాబట్టి తప్పకుండా కామన్ అంటే ప్రతి ఒక్క పౌరులు కూడా దాన్ని ఒక అడాప్ట్ చేసుకుంటే బాగుంటుందనే ఉద్దేశంతో మరొకసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను.
వీధి కుక్కలు తిరుగుతుంటే వాటిని పట్టుకొచ్చి, చిన్న పిల్లల్ని పట్టుకొచ్చి వీటిని ఇక్కడ వాకింగ్ పడకుంట పార్క్లో వాకింగ్ చేసే వాకింగ్ చేసే వాళ్ళందరికీ ఈ కుక్కలు ఇవ్వడం జరుగుతుంది. నేనేమనుకున్నా అంటే ఈ కుక్కలు ఎవరు తీసుకుపోతారు అనుకున్నా, కానీ ఇక్కడ తిరిగే వాళ్ళందరూ వచ్చి కూడా వీటిని తీసుకుపోయి నడుపుకుంటామని చెప్తుంటే నాకు చాలా సంతోషంగా ఉన్నది. మనం అందరం కూడా వీధి కుక్కలను తెచ్చి ఇట్లా ఈ జిహెచ్ఎంసీ వాళ్ళు చేసే అవేర్నెస్ ప్రోగ్రాంలో మనం పాల్గొని పాల్గొని ఇట్లా ఈ కుక్కలన్నీ తీసుకొని మన ఇళ్ళ కాడ పెట్టుకుంటే ఎంతో కొంత కూడా మనం కుక్కల బెడద కూడా తక్కువ చేసిన వాళ్ళం అవుతాము. ఈ వీటికి కూడా వ్యాక్సిన్ వ్యాక్సిన్ కూడా ఇచ్చి కూడా మా జిహెచ్ఎంసీ అధికారులు ఇవ్వడం జరుగుతుంది. కావున వాళ్ళకు కూడా ధన్యవాదాలు చెప్తున్నా. ఎందుకంటే వాళ్ళు పొ పొద్దున్న లేస్తే కష్టపడి ఈ కుక్కలను ప్రతి ఒక్కరు కూడా మా మా వీధిలో ఎన్నో కుక్కలు ఉన్నాయి, ఇట్లా రోజు ఫోన్లు నాకు వస్తుంటాయి, వాళ్ళకు వస్తుంటాయి. ఇవన్నీ కూడా అరికట్టడానికి ఈ ప్రోగ్రామ్ చేసినందుకు సంతోషంగా ఉంది. Thank you, నమస్తే. మనం ఎన్నో ప్రోగ్రాములు చేస్తుంటాం. వీధి కుక్కలను తెచ్చి నడుపుకుంటుంటే మంచి మాట ఇది. ఎందుకంటే మనం పోయి వేలు వేలు లక్షలు లక్షలు పెట్టి ఎన్నో కుక్కలు కొనుక్కొస్తారు. ఈ వీధి కుక్కలు నడిపితే మాత్రము అవి చాలా విశ్వాసంగా పొద్దున మనకు సీసీ కెమెరాలు కానీ అవి కూడా ఎన్నో మనం పెట్టుకుంటున్నాం. కాబట్టి ఈ వీధి కుక్కలను పెట్టుకుంటే కూడా సీసీ కెమెరాతో కన్నా ఎక్కువ ఇంటి ఎక్కడి నుంచో దూరం నుంచి వచ్చే మనుషులను పసిగట్టి అది మన ఇంటి దగ్గర రాకుండా చేస్తుంది. దొంగల బెడద కూడా ఉండదు. కాబట్టి మనం అందరం కూడా ఈ కుక్కలను నడుపుకోవాలని కోరుకుంటున్నాను.
Team India star player Virat Kohli test క్రికెట్కు గుడ్ బై చెప్పారు. తాజాగా రిటైర్మెంట్ ప్రకటిస్తూ ఇన్స్టాలో భావోద్వేగభరిత పోస్ట్ చేశారు. భారత్ తరపున కోహ్లీ దాదాపు పద్నాలుగు ఏళ్ల పాటు టెస్టుకు ప్రాతినిధ్యం వహించారు. ఇది తనకెంతో గర్వకారణమని కోహ్లీ చెప్పారు. రెండు వేల పదకొండులో వెస్టిండీస్తో మ్యాచ్ ద్వారా ఆయన టెస్టుల్లో అరంగేట్రం చేశారు. తన కెరీర్లో కోహ్లీ నూట ఇరవై మూడు టెస్ట్ మ్యాచ్లు ఆడి ముప్పై సెంచరీలు, ముప్పై ఒకటి హాఫ్ సెంచరీలతో మొత్తం తొమ్మిది వేల రెండు వందల ముప్పై పరుగులు చేశారు.
రెండు వేల ఇరవై ఐదు జనవరి మూడున ఆస్ట్రేలియాతో కోహ్లీ చివరి టెస్ట్ ఆడారు. కాగా ఇటీవలే రోహిత్ శర్మ కూడా టెస్ట్ క్రికెట్కు రిటైర్మెంట్ ప్రకటించడం తెలిసిందే. రోహిత్ రిటైర్మెంట్ ప్రకటించిన రోజుల వ్యవధిలోనే కోహ్లీ కూడా టెస్ట్ క్రికెట్ నుంచి తప్పుకుంటున్నట్లు ప్రకటించడం గమనార్హం. మహోన్నతమైన భారతీయ సంస్కృతి సంప్రదాయాలను కాపాడుకోవాల్సిన అవసరం ఉందని హిమాన్షి పిల్లల ఆసుపత్రి డాక్టర్ సురేంద్రబాబు పేర్కొన్నారు. ఈ మేరకు కింగ్కోటిలో ఆయన మాట్లాడుతూ శ్రీ శ్రీ మాంచానమ్మ తల్లి జాతరను పురస్కరించుకుని ఉచిత మెగా వైద్య శిబిరాన్ని నిర్వహించామన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నేటికి ఏజెన్సీ వంటి ప్రాంతాల్లో ప్రజలు సహజ సిద్ధమైన ఔషధ గుణాలు కలిగిన సహజ ఆహారాన్ని వాడుతూ వ్యాధులకు దూరంగా ఉండడం భారతదేశ సంప్రదాయానికి ప్రత్యేకత అన్నారు. ప్రపంచంలో ఒక్కొక్క దేశంకు ఒక్కొక్క ప్రత్యేకత ఉంటుందన్నారు. కానీ ప్రపంచ దేశాలలో అన్నింటికంటే గొప్పదైనది మన భారతదేశమన్నారు. మన దేశం ప్రపంచానికి ఆధ్యాత్మిక జ్ఞానాన్ని, కుటుంబ వ్యవస్థని ఇచ్చిందన్నారు. గొప్ప సంస్కృతిని నేర్పించిందన్నారు. మన సంస్కృతిని మనం తప్పకుండా కాపాడుకోవాలన్నారు. ఎలాంటి ప్రలోభాలకు లొంగకుండా సంప్రదాయాన్ని కాపాడుకొని ఆరోగ్యంగా ఉండాలన్నారు. మూడు రోజుల పాటు ఘనంగా జరిగిన దేవి మంచాలమ్మ తల్లి పదవ జాతర మహోత్సవం సందర్భంగా ఆదివాసీలకు ఉచితంగా మందులు కూడా అందజేశామన్నారు.
ఎక్కడైతే వైద్య సదుపాయాలు ఉండవో అలాంటి ప్రాంతాల్లో హెల్త్ క్యాంప్స్ కండక్ట్ చేస్తున్నాము. అయితే నేషనల్ మెడికల్ ఆర్గనైజేషన్ ప్రధానమైన ఉద్దేశం ఏంటంటే వైద్యము అందుబాటులో లేని వాళ్ళకి వైద్యాన్ని అందిస్తూ వాళ్ళకి ఆరోగ్య అవగాహన కల్పిస్తూ, ఇంకొక ముఖ్య ప్రధానమైన విషయం మా డాక్టర్స్ అందరూ మేము గమనించింది ఏంటంటే గిరిజన ప్రాంతాలని ఇట్లాంటి ఇంటీరియర్ ప్లేసులు గమనించినప్పుడు మేము వాళ్ళకి చేసే సహాయం కంటే మేము చాలా విషయాలు నేర్చుకుంటున్నాము.
మనం సంస్కృతి సాంప్రదాయాలు అనేటివి చాలా శాస్త్రీయమైనవి. వాళ్ళు ఏదైతే పాటిస్తున్నారో అదంతా కూడా మనం ఎప్పుడైతే మన సంస్కృతి దూరం అవుతున్నామో అప్పుడు హాస్పిటల్కి దగ్గర అవుతున్నాము అనే విషయాన్ని మేము అర్థం చేసుకున్నాము. వాళ్ళు ఏదైతే పాటిస్తున్నారో ఆ జీవన విధానాన్ని ప్రిజర్వ్ చేసుకోమని మేము అందరినీ కో- వాళ్ళని కోరుకుంటున్నాము. మేము వాళ్ళకి చేసే సహాయం కంటే వాళ్ళ నుంచి మేము చాలా వరకు నేర్చుకుంటున్నాము. ఇప్పుడు సుమారుగా సంవత్సరం నుంచి ఆంధ్ర తెలంగాణలో ఒక్కొక్కసారి నూట యాభై నుంచి రెండు వందల మంది మెడికల్ విద్యార్థులు మెడికల్ కాలేజెస్ నుంచి ఏజెన్సీ ప్రాంతాలకు వెళ్ళాము. ఆల్మోస్ట్ అందరూ కూడా ఒకటే విషయం ఏంటంటే వాళ్ళ సంస్కృతి సాంప్రదాయాన్ని మనం ఖరాబ్ చేయడం వల్ల, దాన్ని నాశనం చేయడం వల్లనే హాస్పిటల్కి దగ్గర అవుతున్నాము. ఆ సంస్కృతి ఏదైతే ఉందో గిరిజన సంస్కృతి, దాన్ని కాపాడుకుంటే మనము ప్రకృతికి ఎంత దగ్గరగా ఉంటే హాస్పిటల్కి అంత దూరంగా ఉంటాము. ఇది శాస్త్రీయమైంది. ఇప్పుడు మేమందరూ allopathy doctors, National Medical Organisation allopathy doctor సంబంధించింది. కానీ మేము గమనించింది ఏంటంటే వాళ్ళ ప్రాక్టీస్ ఏవైతేనో అవన్నీ శాస్త్రీయమైనవి. ఆ విషయాన్ని మేము మాకు తెలిసిన భాషలో వాళ్ళకి చెప్పే ప్రయత్నం చేస్తున్నాము. నేను ఒక్కటే కోరుకుంటున్నా ఈ ప్రజలందరినీ కూడా, మన అస్తిత్వానికి కారణం మన సంస్కృతి. మన ఐడెంటిటీ ఏంటంటే మన సంస్కృతి. మన సంస్కృతిని ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టకూడదు. ఏదైనా వైద్య సహాయం అవసరమైతే నేషనల్ మెడికల్ ఆర్గనైజేషన్ మేము ఎప్పుడు ముందుంటాం సహాయం చేయడం కోసం. ధన్యవాదాలు.
బంజారాహిల్స్లోని కళింగ కల్చరల్ హాల్లో ఏర్పాటైన జాతీయ చేనేత వస్త్ర ప్రదర్శనను మిసెస్ ఇండియా దివా రెండు వేల ఇరవై ఐదు విజేత ప్రియాంక సందూరి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఇక్కడ కొలువుదీరిన చేనేత ఉత్పత్తులను ఆమె తిలకిస్తూ చేనేత కళాకారులతో వాటి తయారీ విధానం, ప్రత్యేకతలను తెలుసుకున్నారు. భారతీయ సంస్కృతిలో పట్టు, హ్యాండ్లూమ్ వస్త్ర ఉత్పత్తులకు ఎంతో ప్రత్యేకత ఉందని ఆమె అన్నారు. ఈ ఉత్పత్తులకు నేటికి వన్నె తగ్గలేదని, నేటి తరం యువత కూడా హ్యాండ్లూమ్ ఉత్పత్తులను ఎంతో ఆదరిస్తున్నారన్నారు. ఈ కార్యక్రమంలో నిర్వాహకులు జయేష్ గుప్తా మాట్లాడుతూ ఈ నెల పద్దెనిమిది వరకు కొనసాగుతున్న ప్రదర్శన దేశంలోని పద్నాలుగు రాష్ట్రాల నుంచి చేనేత కళాకారులు, చేతిపని బృందాలు తమ సిల్క్ హ్యాండ్లూమ్ చీరలు, డ్రెస్ మెటీరియల్ వంటి డెబ్బై ఐదు వేల రకాల వస్త్ర ఉత్పత్తులను అందుబాటులో ఉంచారని వివరించారు.
గవర్నమెంట్ మాకు ఎన్నో రకాలుగా ఈ పండగలప్పుడు, మ్యారేజ్ సీజన్ అప్పుడు, దీపావళి, సంక్రాంతి ఆ టైంలో గవర్నమెంట్ సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్తో మేము జరిపిస్తాం. ఇది కాకుండా ఏమంటే నాన్ ప్రాఫిటబుల్ ఒక సొసైటీ మా స్టార్ట్ చేసుకొని మేమే డైరెక్ట్ వీవర్లు అందరూ కలుసుకొని ఒక హాల్ బుక్ చేసుకొని ఒక ఎగ్జిబిషన్ నేషనల్ సిల్క్ అనేది స్టార్ట్ చేస్తాం. ఇందువల్ల ఏమంటే డైరెక్ట్ వీవర్ టు పార్టీ, ఇందులో ఎవరు మీడియేటర్ లేదు. ప్రతి వీవర్ కూడా అమ్మిన దాన్ని బట్టి ఈ ఖర్చులు తీసి ఈ ఖర్చులు యాడ్ అని హాల్ రెంట్ అని అవి చేసుకొని వెళ్ళిపోతున్నాం. అందువల్ల గవర్నమెంట్ గవర్నమెంట్ ఎన్నో రకాలుగా ప్రజలకి ఇది వీవర్స్కి హెల్ప్ చేస్తున్నా మేము సొసైటీ రూపంలో ఇది స్టార్ట్ చేస్తాం. ఇప్పుడు మ్యారేజ్ సీజన్లు కాబట్టి మే జాతరలు ఇవన్నీ స్టార్ట్ అయినాయి కాబట్టి హాలిడేస్ వచ్చినాయి కాబట్టి ఇప్పుడు మన Kalinga cultural road number twelve Banjara Hills Jagannath temple compound లోపల ఈ ఈ హాల్ ఉన్నది. ఇది టోటలీ సెంట్రల్ ఏసీ హాల్. ఇప్పుడు ఏమరా అంటే ఇప్పుడు మనం మ్యారేజ్ స్టార్ట్ అయ్యింది కాబట్టి హైదరాబాద్ నివాసులందరూ మనం ప్రతి ఒక్కరూ ఇక్కడికి వచ్చేసి శారీస్ అనేవి ఇప్పుడు మనం ఇది ఎత్తుకుంటే గుజరాత్ పటోలా, ఈ పక్క ముంగా సిల్క్ అస్సాం, వెనకాల మహారాష్ట్ర వాళ్ళది టాప్స్ అని, ప్రతి ఇప్పుడు మన గద్వాలు, మన తెలంగాణలో ఎత్తుకుంటే గద్వాలని, పోచంపల్లి అని, ఆంధ్రప్రదేశ్ మంగళగిరి మంగళగిరి కలంకారీ, తమిళనాడు నుంచి కాంజీవరం, మైసూర్ సిల్క్, కర్ణాటక నుంచి వచ్చి మైసూర్ సిల్క్, అదే మన వెస్ట్ బెంగాల్ నుంచి బీటెక్ శారీస్, శాంతినికేతన్ శారీస్ అనేసి అనేసి చందేరి సిల్క్, మహేశ్వరి, ఎంపీ నుంచి ప్రతి స్టేట్ నుంచి, రాజస్థాన్ నుంచి జైపూర్ కాటన్ అని, డ్రెస్ మెటీరియల్స్, సూట్స్, ప్రతి ఒక్కటి ఇక్కడ జ్యువెలరీతో కూడా వన్ గ్రామ్ జ్యువెలరీ అంటే ఆర్టిఫిషియల్ జ్యువెలరీ ప్రతి ఒక్కటి, బ్లౌజులని ప్రతి ఒక్కటి ఇక్కడ హ్యాండ్ వర్క్ చేసిన శారీస్ అని ప్రతి ఒక్కటి ఇక్కడ కళింగ కల్చర్ రోడ్ నెంబర్ టూలో ఈరోజు స్టార్ట్ అయింది. టెన్త్ నుంచి ఎయిటీన్త్ వరకు దొరుకుతుంది. అందువల్ల హైదరాబాద్ నివాసులు అందరూ ప్రతి ఒక్కరూ వచ్చి విజిట్ చేసి పర్చేజ్ చేసి మనం జయప్రదం చేయాల్సిందిగా కోరుతున్నాం.
National Silk Expo twenty twenty five వచ్చాను నేను. Uh, ఎన్ని బ్యూటిఫుల్ కలెక్షన్స్ ఉన్నాయంటే uh, చాలా బ్యూటిఫుల్ ఉన్నాయి. ఇవి వీవర్స్ నుంచి డైరెక్ట్గా మన దగ్గరకు వస్తాయంట. This the first time నేను కూడా డిఫరెంట్ వెరైటీస్ ఆఫ్ శారీస్ చూస్తున్నా. అస్సాం శారీస్ అని, ఇంకా different you know kind of like zardozi, different different kinds of cotton sarees, silk sarees ఉన్నాయి. సో the ఇది టెన్త్ ఇవాళనే స్టార్ట్ అయింది అండ్ ఎయిటీన్త్ వరకు ఉంటుంది. Because marriage season నడుస్తుంది కాబట్టి I think everyone should come visit and అందరు వచ్చి మంచి sarees and dresses and jewelleries they can pick from here. And this is a non profit organization like run చేస్తున్నారు. And it's better we have to you know contribute from our end and come here directly, like visit and uh, get whatever you want from here. I think you have very beautiful collection and I loved it. Thank you.
హబ్సీగూడలో ఇటీవల అనారోగ్యంతో మరణించిన మాజీ ఎమ్మెల్యే బండారి రాజిరెడ్డి కుటుంబ సభ్యులను పరామర్శించారు మాజీ మంత్రి కేటీఆర్. ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు కేటీఆర్. కేటీఆర్తో పాటు వేముల ప్రశాంత్ రెడ్డి, మాజీ మంత్రి ఎమ్మెల్యే వివేక్, ఎర్రవల్లి దయాకర్, గండ్ర వెంకటరమణారెడ్డి, మాజీ M L A M L C Dasoju Shravan, Ragidi Laxma Reddy, B R S Malkajgiri parliament నియోజకవర్గం ఇన్ఛార్జ్ గెల్లు శ్రీనివాస్, తులా ఉమా, బీఆర్ఎస్ నాయకులు నివాళులర్పించారు.
కొట్టు కొట్టు.